మూలాన ఆయన సింపతి పెరిగిందే తప్ప ఆయనకి ఏమాత్రం ఇదేమి కలగలేదు. ఎంతమంది నాయకులు ఎంతమంది హత్య చే హత్య చేయబడ్డారో, ఎంతమంది జైలుకి వెళ్ళారో, ఎంత ఎన్ని కుంభకోణాలు జరిగాయి. తిరుపతిలో ఇప్పటికీ కూడా కుంభకోణాలు బ్రహ్మాండంగా అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతున్నాయి అనమాట. మొన్న నేను రథసప్తమికి వెళ్ళాను. ఇప్పుడు ఎంత బ్రహ్మాండంగా ఉందంటే ఆ రథసప్తమి నాడు ఎంతమంది వేల మంది లక్షల మంది జనం వచ్చారు. ఆ జనాలందరికీ కూడా సాంబార్ రైసు, పాలు, ఉప్మాలు, అందరికీ వాటర్ బాటిల్స్, ఎటువంటి లోటు లేకుండా కూడా ఇన్ని లక్షల మంది జనాన్ని కంట్రోల్ చేసి తిరుపతిలో మన రథసప్తమి నాడు ఏడు వాహనాలు జరిగాయి. నేను అక్కడే ఉన్నాను, ప్రత్యక్షంగా చూశాను. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి అన్ని ప్రక్షాళనలు చేస్తోంది, ఇంకా చేయాలన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారుని అంబటి రాంబాబు గారికి పని పాట లేకుండా ఏదో చెప్పడమే తప్ప, ఇప్పుడు గవర్నమెంట్ బాగున్నప్పుడు వాడు బాగుంది అని చెప్పి మొన్న నేను ఆ వెంగమాంబ దగ్గర భోజనం చేశాను. ఎంత బ్రహ్మాండంగా ఉందండి. అంత ముందు కంటే కూడా ఎంత ఇంప్రూవ్మెంట్ అయ్యింది. వడ వేస్తున్నారు, ఇది వేస్తున్నారు, చక్కని భోజనం పెడుతున్నారు. అంటే అరిటాకులో ఏమండి లడ్డూలో బ్రహ్మాండంగా వచ్చిందండి, చాలా బాగుందండి.
లడ్డు లడ్డు ఎలా అనిపించింది సార్? లడ్డులో మార్పు అనేది మీకు కనపడిందా?
అంత ముందు అసలు లడ్డూ తీసుకొస్తే అది నెల ఉండేది కాదు, పాడైపోయేది రెండు రోజులకల్లా. ఇప్పుడు వారం రోజులు పెట్టినా కానీ లడ్డు పాడవట్లేదు, నేతి వాసన వస్తుంది, బ్రహ్మాండం అవుతుంది. ఇప్పుడు అంతకుముందు నేతి కల్తీగా చేసేవారు, ఇప్పుడు బ్రహ్మాండమైన ప్యూర్ నెయ్యి అనమాట. నెయ్యి చాలా బాగుంది. వెంకటేశ్వర స్వామి వారికి ఇప్పుడు ఇంకా ఇంప్రూవ్మెంట్ అయ్యి ఇంకా జనాలు పెరిగిపోతున్నారు. మీరు మొన్న రథసప్తమి
అంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు దానిలో ఆవు కొవ్వు కలిసింది అని నా మీద నిందలేశారు, కానీ సిట్టు దానిలో ఏమీ కలవలేదు, మామూలు కామన్ నూనె కలిసింది అని అంటున్నారు. మరి సిట్ ఇచ్చిన దాని ఆరు వందల పేజీల గురించి మరి ఏమి ఎవరి మీద ఈ నింద పడింది అంటారు?
అవును
నింద ఉందంటారా లేదంటారు జగన్మోహన్ రెడ్డి గారి మీద?
సార్, జగన్మోహన్ రెడ్డి గారు అంటే కొన్ని విషయాలు జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదండి. వీళ్ళు చేసేటటువంటి అవినీతి పనులు కొన్ని ఆయనకి చాలా మందికి తెలియవు. కారణం ఏంటంటే ఆయన సీఎంగా ఉండి వీళ్ళు ఏంటంటే మరి విచ్చలవిడిగా వీళ్ళు ఎన్ని పనులు చేశారండి. మరి ఇప్పుడు మొన్న దీని దీంట్లో మొన్న ఎన్నో అవినీతి పనులన్నీ బయటపడ్డాయి కదా, కుంభకోణాలన్నీ బయటపడ్డాయి కదా, చాలా విషయాలు.
అంటే దీనిలో ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు, భూపాల్ రెడ్డి గారు ఉన్నారు. మరి వా కరుణాకర్ రెడ్డి గారు, మరి వాళ్ళని ఎలా స్పందించబోతుంది గవర్నమెంట్?
అవును, కరుణా కరుణాకర్ రెడ్డి గారు, అవును,
చర్యలు ఏమైనా తీసుకునే అవకాశం ఉందా లేదా?
తప్పకుండా తప్పకుండా చర్యలు తీసుకుంటారు. సిట్ దర్యాప్తులో కొన్ని కొన్ని ఇంకా కొన్ని బయట పడుతున్నాయి అన్నమాట. కొన్ని నూనె కొన్ని నూనె కలిసిందని వాళ్ళే ఒప్పుకున్నారు. కల్తీ అన్నది డెఫినెట్గా జరిగింది. ఈ జరగడంలో వీళ్ళ పాత్ర ఉంది. వీళ్ళకి తెలియకుండా ఏ పని జరగదు. ఎందుకంటే ఇప్పుడు చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు అవ్వచ్చు, సుబ్బారెడ్డి గారు అవ్వచ్చు, ఎవరైనా సరే వాళ్ళకి తెలియకుండా మాకు తెలియదు మాకు తెలియదు అని మొన్నటి వరకు ఎవరికి వాళ్ళు ఎవరో తప్పించుకుంటున్నారు. కానీ దీంట్లో కల్తీ అన్నది జరిగింది, వాళ్ళకి తెలిసే ఉంటుందన్నమాట. ఇవన్నీ అయిన తర్వాత తప్పకుండా శిక్ష అనుభవించక తప్పదు. ఇప్పుడే కుంభకోణాలు ఎన్నో కొన్ని బయటపడుతున్నాయి కదా. మధ్య కుంభకోణంలో ఎంతోమంది జైల్లోకి వెళ్ళిపోయారు కదా. ఒక్కొక్కటి ఒక్కొక్కటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అండదండలతోటి ఇవన్నీ జరుగుతున్నాయి. పోలీస్ ఆఫీసర్లు అంతకుముందు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారండి. పోలీస్ డిపార్ట్మెంట్లో అంతకుముందు ఎంతమందిని ఎవరో మాట్లాడటానికి వీలుందా? తెలుగుదేశం పార్టీ కానీ ఇంకోటి కానీ ఏదైనా ఎదిరిస్తే ఇప్పుడు సుధాకర్ కానీ ఇంకోళ్ళు కానీ వీళ్ళందరినీ కూడా బట్టలు కూడా తీసి రోడ్డు మీద కూర్చోబెట్టిన రోజులు లేవా? ఈ రోజు ఏమో వీళ్ళేమో పోలీసు వాళ్ళు మాకు అరాచకం చేస్తున్నారు అది ఇది అని చెప్పి అంటున్నారు.
సడన్గా గవర్నమెంట్ ఎవరి సైడ్ ఉంటే వాళ్ళకి సపోర్ట్ చేయడం అన్నది ఏ డిపార్ట్మెంట్లోనైనా ఉంటుంది.
అంటే లోకేష్ గారు రెడ్ బుక్ ఉపయోగించి.